హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి నెల నుండి కరెంట్ బిల్ కట్టే వారికి భారీ షాక్ అయితే తగలనుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. అనుమతులున్న ఇండ్లకే డొమెస్టిక్ కేటగిరీల్లో చోటు, పర్మిషన్ లేని ఇండ్లు కనెక్షన్లన్నీ టెంపరరీ కేటగిరీలోకి. టీజీఎస్పీడీసీఎల్ నిర్ణయంతో భారీగా పెరగనున్న బిల్లులు, ఏకంగా 2-3 రెట్లు పెరిగే అవకాశం. గ్రేటర్లో 10 లక్షల మంది వినియోగదారులపై భారం. హైదరాబాద్ సిటీ బ్యూరో, ఫిబ్రవరి 5. రాష్ట్రంలోని గృహ విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం షాక్ ఇవ్వబోతున్నది. అన్ని అనుమతులున్న ఇండ్లను మాత్రమే డొమెస్టిక్ కేటగిరీలో కొనసాగించాలని, అనుమతులైన ఇండ్లను టెంపరరీ కేటగిరీలోకి చేర్చడం ద్వారా నిబంధనల పేరుతో ముబ్బడిగా బిల్లులు వసూలు చేయాలని టీజీఎస్పీడీసీఎల్ నిర్ణయించింది. ఇది అమల్లోకి వస్తే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 10 లక్షల మంది విద్యుత్ వినియోగదారులపై తీవ్ర భారం పడటం ఖాయం. బహుళ అంతస్తుల భవనాల్లో నియమించే వారిపై ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఆ భవనాల్లో కొన్ని ఫ్లోర్లకే అనుమతులుంటాయి. ఇకపై ఆ అంతస్తుల్లోని విద్యుత్ కనెక్షన్లు డొమెస్టిక్ కేటగిరీలో కొనసాగించి డిస్కంను నిర్ణయించిన స్లాబ్ ప్రకారం బిల్లింగ్ చేస్తారు. దీంతో ఆయా ఇండ్లలోని 80% మంది వినియోగదారులకు 300 యూనిట్ల లోపు స్లాబ్ వల్ల 1000 నుంచి 2000 లోపు బిల్లులు వస్తుంది. అంటే యూనిట్కు 5 రూపాయల నుంచి 7 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. కానీ అనుమతులు లేకుండా నిర్మించిన మిగిలిన ఫ్లోర్లలో ఇండ్ల కనెక్షన్లు డొమెస్టిక్ కేటగిరీ నుంచి టెంపరరీ కేటగిరీలోకి మార్చడం వల్ల యూనిట్కు 11 రూపాయలకు పైగా బిల్లు వస్తుంది. దీంతో సాధారణంగా వచ్చే బిల్లు కంటే 2-3 రెట్లు అధికంగా చెల్లించాల్సి వస్తుంది. ఇలాంటి కనెక్షన్లు గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు 10 లక్షల వరకు ఉండొచ్చని అంచనా. ఫిబ్రవరి నెల నుండి విద్యుత్ వినియోగదారులకైతే భారీ షాక్ అయితే తగలనుందండి. కొన్ని ఇండ్లకు మాత్రమే పర్మిషన్ ఉండడం వల్ల వారికైతే కనుక తక్కువ ఛార్జెస్ చేస్తారు. అలాగే అనుమతి లేని ఇండ్లకు 300 యూనిట్ల పై ఉన్న వాళ్ళందరికీ కూడా 11 రూపాయల చొప్పున అయితే బిల్లు వసూలు చేస్తామని చెప్పి అయితే ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.